స్టార్ హీరోయిన్ అతిలోక సుందరి శ్రీదేవికి తెలుగునాట ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగులో శ్రీదేవి నటించిన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ కావడం విశేషం. నేడు ఆమె మన మధ్య లేకపోయినప్పటికీ ఆమెను ఇప్పటికీ ఆరాధించే అభిమానులు కోకొల్లలు. అప్పట్లో శ్రీదేవితో పనిచేయడానికి దర్శక నిర్మాతలతో పాటు స్టార్ హీరోలు కూడా క్యూ కట్టేవాళ్ళు. శ్రీదేవి సినిమా రిలీజ్ అవుతుందంటే హీరోలతో సంబంధం లేకుండా ప్రేక్షకులు ఆమె కోసం క్యూ కట్టేవారు. మూడు తరాల హీరోల సరసన హీరోయిన్గా నటించిన అందం శ్రీదేవి సొంతం. ఇక శ్రీదేవి కమల్ హాసన్ గారి కాంబినేషన్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. పలు సినిమాల్లో వీరి రొమాన్స్కి వంద మార్కులు కూడా పడ్డాయి. ఈ కాంబినేషన్కి అప్పట్లో ఎంతో క్రేజ్ ఉండేది. అలా వీరి జంటను చూసిన అభిమానులు నిజ జీవితంలోనూ వీరు ఒకటైతే బాగుండని భావించేవారు. అంతేకాక శ్రీదేవి కుటుంబంతో కమల్ హాసన్ గారు ఎంతో సన్నిహితంగా ఉండేవారట. అలా వారి కుటుంబంతో సన్నిహితం ఉండటం వల్ల స్వయంగా శ్రీదేవి తల్లి కమల్ హాసన్ని తన కూతుర్ని వివాహం చేసుకోవాలని కోరిందట. కానీ ఆమె అభ్యర్థనను కమల్ హాసన్ గారు సున్నితంగా తిరస్కరించారట. తాను శ్రీదేవిని తోబుట్టువులా భావించేవాడినని, అందుకే ఆమెను వివాహం చేసుకోలేనని ఆమె తల్లితో చెప్పేశారట. ఈ విషయాన్ని కమల్ హాసన్ గారు స్వయంగా వెల్లడించారు. శ్రీదేవికి నివాళులర్పించే ఓ కార్యక్రమం సందర్భంగా శ్రీదేవి ఇరవై ఎనిమిది అవతారాలను రాసిన ఓ నోట్లో కమల్ హాసన్ గారు ఈ విషయాన్ని ప్రస్తావించారు. వారు ఒకరినొకరు ఎంతో గౌరవించుకునే వారమని, శ్రీదేవి చనిపోయే వరకు తాని సారని సంబోధించేదని కమల్ హాసన్ గారు వెల్లడించారు. ఇక వీరి కాంబినేషన్లో తెరకెక్కించిన పలు చిత్రాలు బుల్లితెరపై ప్రసారమైతే చాలు, ఇప్పటికీ ప్రేక్షకులు టీవీలకు అతుక్కుపోతుంటారు.